అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఓ ప్రధానోపాధ్యాయుడు చేతివాటం ప్రదర్శించారు. రాజోలు మండలం శివకోటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు శ్రీనివాస్ విద్యార్థులకు చెందిన పాత పుస్తకాలు ముందస్తు అనుమతి లేకుండానే బయట వ్యక్తులకు విక్రయించేందుకు ప్రయత్నిస్తుండగా విద్యా కమిటీ చైర్మన్ స్థానికులు అడ్డుకున్నారు. ఎవరికీ చెప్పకుండా విలువైన పుస్తకాలు ఎలా అమ్ముతారని నిలదీశారు. హెడ్ మాస్టర్ నుంచి సరైన సమాధానం రాకపోవడంతో ఉన్నతాధికారులకు, పోలీసులకు ఫిర్యాదు చేశారు. గతంలోనూ పాఠశాలకు చెందిన కలప, ఒక ల్యాప్టాప్ సైతం సొంతానికి వాడుకున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ప్రధానోపాధ్యాయుడిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు స్థానికులు.
పుస్తకాలన్నీ అలా ఉండిపోయాయి. అవి మాకు ఒక కమిటీ వేసండి, తెలుగు మాస్టారు, సోషల్ మాస్టారు, బీపీఈడి మాస్టర్ కమిటీ వేసి అమ్మేసి ఆ డబ్బులు స్కూల్కి ఉపయోగించండి వాళ్ళ కమిటీ ఇవ్వడం జరిగిందండి. ముగ్గురు మాస్టర్లు వాళ్ళ పుస్తకాలు తీస్తున్నారండి. తీస్తుంటే ఈ లోపల పబ్లిక్ వచ్చారండి. అది విషయం. ఈ పై అధికారులకి ఈ పాత పుస్తకాల విషయం మేము పాత పేపర్ కూడా అమ్మట్లేదండి, ఓన్లీ రఫ్ బుక్లు అమ్ముతున్నామండి.
అందులో చాలా రోడ్డు బుక్లు కదా, అన్ని టెక్స్ట్ బుక్లే, అన్ని టెక్స్ట్ బుక్లే.
ఉందండి. అది పాత సిలబస్ మారిపోయిందండి.
ఒకసారి
అది సిలబస్ మారిపోయింది సార్,
ఒకసారి రండి, చూపించండి.
సిలబస్ మారిపోయింది సార్.
ఏదైనా ఎంఈఓ గారు త్రూ DO గారు పర్మిషన్ ఇస్తే ఇవ్వాలంటున్నారు.
ఏదైనా ప్రొసీజర్ ఉంటుందండి.
ఎప్పుడు తీసుకుంటారు? అమ్మేస్తున్నారు. అమ్మేస్తుంది ఎప్పుడు సార్ మీరు?
ఏమన్నా అమ్మేసి బుక్ బయట
ఆ రికార్డు అన్ని ఎక్కడ ఉన్నాయి సార్?
కాదు సార్, ఒక నిమిషం, ప్రొసీజర్ అంతా మీకు తెలుసు.
మీరు అలా అనకూడదు.